అమ్మా, నాకు ఈ మధ్య చిన్న చిన్న విషయాలకే టెన్షన్ వస్తుంది. ఓవర్ థింకింగ్ ఎక్కువ అవుతుంది.
అలా అయితే మనం ఒక చిన్న ఛాలెంజ్ మొదలు పెడదాం అమ్మా. hanuman chalisa 40 రోజులు.
చాలీసా అంటే?
చాలీసా అంటే 40 హనుమంతుడి గురించి 40 చౌపాయిలు ఉంటాయి. ఒక్కో రోజు ఒక్కో చౌపాయి అర్థం తెలుసుకుందాం.
ఎవరు రాశారు?
తులసీదాస్ గారు. భక్తి కోసం మనకి ధైర్యం, నమ్మకం, ఫోకస్ పెరగాలని.
అంటే ఇది చదివితే భయం పోతుందా?
భయం ఒక్కసారిగా మాయం కాదమ్మా, కానీ రోజు కాస్త కాస్తగా మన మైండ్ స్ట్రాంగ్ అవుతుంది. అదే మన లక్ష్యం. డే 1లో మొదటి చౌపాయి. జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర జయ కపీశ తిహులోక ఉజాగర.
అమ్మ, జ్ఞానగుణసాగర అంటే సముద్రం అంటున్నాడు కదా?
అవును, సింపుల్గా జ్ఞానం అంటే తెలివి, అవగాహన. గుణాలు అంటే మంచి స్వభావం. సాగర అంటే సముద్రంలాగా పెద్దది. అంటే హనుమంతుడిలో తెలివి, మంచి గుణాలు చాలా ఎక్కువ అని.
కానీ హనుమంతుడు అంటే బలం కదా, జ్ఞానం ఎక్కడా?
ఇదే మెయిన్ పాయింట్ అమ్మా. హనుమంతుడు బలం మాత్రమే కాదు, రామాయణంలో అతను రాముడిని కలిసే ముందు ముందు పరిస్థితిని గమనిస్తాడు. ఎవరు అనేది తెలుసుకుంటాడు. తర్వాతే మాట. అదే జ్ఞానం.
కపీస తిహులోక ఉజాగర అంటే?
కపీశ అంటే వానరుల నాయకుడు. తిహులోక అంటే మూడు లోకాలు. ఉజాగర అంటే వెలుగుతూ. పేరు దూరం దూరం వరకు పాకింది. అంటే వానర సేనలో ఉన్న అతని పని అంత గొప్పగా ఉంది కాబట్టి అందరూ గుర్తుపెట్టుకున్నారు.
మూడు లోకాల్లో పేరు రావాలంటే ఏం చేశాడు?
తన శక్తిని తన కోసం కాదు, ధర్మం కోసం, రామకార్యం కోసం వాడాడు. సీతమ్మ జాడ వెతకటం, తిరిగి సమాచారం తేవడం, ఇవన్నీ బాధ్యతతో చేశాడు. అందుకే ఉజాగర, వెలుగు.
అంటే ఈ లైన్ చెప్పేది బలం కంటే ముందు జ్ఞానం అండ్ గుణాలు కూడా కావాలా?
కరెక్ట్. బలం ఉంటే సరిపోదు. బలం, జ్ఞానం, వినయం ఉంటేనే నిజంగా గొప్ప. ఈరోజు చిన్న ప్రాక్టీస్. ఏ పని మొదలు పెట్టే ముందు 10 సెకండ్లు ఆగి ఇది సరైనదేనా అని ఆలోచించు. అదే చిన్న జ్ఞానం.
ఓకే అమ్మా, రేపు డే 2లో ఏ లైన్?
రామదూత అతులిత బలధామ.
ఓకే, రేపు రామదూత అతులిత బలధామ గురించి తెలుసుకుందాం.